Hi everyone, welcome to R S M vlogs. ఈరోజు మీషో నుండి eyebrow trimmer అయితే ఆర్డర్ పెట్టాను. దీంట్లోంచి అయితే కనుక టూ ఇన్ వన్ eyebrows అనమాట. Eyebrow trimmer and eyebrow trimmer first one అయితే ఫేస్ మీద ఉన్న అన్వాంటెడ్ హెయిర్ రిమూవ్ చేసుకోవడానికి, ఒకటైతే పెన్ పాయింట్లా ఇచ్చాడు. దాన్ని అయితే కనుక eyebrows కి అనమాట. ఇదైతే ఛార్జర్ బేస్ మీద అయితే వర్క్ అవుతుంది. ఛార్జింగ్ కూడా బాగానే ఎక్కుతుంది. సో ఆ కాస్ట్కి ఇది చాలా బెటర్నే చెప్పాలి. నేను టూ ట్వంటీ రూపీస్ పెట్టి కొన్నాను మీషో నుండి అయితే. ఇది జిల్ జిల్ జిగేల్ మన మెరిసిపోతుందని చెప్పి దీనికైతే జిగేల్ రాణి అని పేరు పెట్టాను. సో దీన్ని అయితే ఈజీగానే రిమూవ్ చేసుకోవచ్చు. దీనికైతే పాయింట్ పెన్ పాయింట్ ఉంది కదా, అది యూజ్ చేసుకుని eyebrows అయితే చేసుకోవచ్చు. ఇలాంటి పెన్ పాయింట్తో అయితే ఫస్ట్ టైం చేయడం. ఇంతకు ముందు అయితే నేను అమెజాన్లో తీసుకున్నాను ఇలాంటిదే. కాకపోతే అది బాగా వర్క్ అసలు వర్క్ అవ్వలేదు. నేను వెనక్కి ఇచ్చేద్దామంటే ఆడ రిటర్న్ ఆప్షన్ కూడా లేదనమాట. కొన్ని కొన్ని ఐటమ్స్కి రిటర్న్ ఆప్షన్ ఉండదు అమెజాన్లో. సో కాకపోతే మనీ వెనక్కి వేసాడులేండి, ఫైవ్ హండ్రెడ్ అది. కాకపోతే అది ఎలా యూజ్ అవుతుందో కూడా నాకు తెలీదు. సో ఫస్ట్ టైం అయితే ఇలాంటి పెన్ టైప్లో తీసుకున్నాను. ఇంతకుముందు వేరే ట్రిమ్మర్ యూస్ చేసేదాన్ని. ఎందుకంటే నాకు బ్యూటీ పార్లర్లో eyebrows అనేవి చేస్తారు, నా దానికి సన్నంగా చేస్తారు. ఇక్కడ ఉన్న మా లొకాలిటీలో ఉన్న వాళ్ళు ఏంటంటే సన్నంగా చేశారు. సో ఒకసారి ఫేస్ అంత ఫేస్ కట్ మొత్తం మారిపోయింది. eyebrows అనేవి మన ఫేస్ని బాగా రిప్రజెంట్ చేస్తాయన్నమాట. మన ఫేస్ ఎలా ఉంది నీట్గా చేస్తాయి, నీట్గా చూపిస్తాయి ఫేస్ని, మొత్తం మార్చేస్తాయి కూడా ఫేస్ని eyebrows అనేవి. సో ఇక్కడ ఏంటంటే బాగా సన్నంగా చేశారు, ఫేస్ కట్ మొత్తం మారిపోయింది అండ్ చాలా పెయిన్ కూడా వచ్చేసింది. సో దానికి భయపడి ఇంకెప్పుడు eyebrows చేయించుకోకూడదురా బాబు అనిపించేలా ఉందన్నమాట. దాని తర్వాత ట్రిమ్మర్తో కొంచెం లైట్ లైట్గా, నాకు ఎక్కువ ఒత్తుగా ఉంటేనే ఇష్టం నాకు eyebrows. సో అందుకని చెప్పి ఎక్స్ట్రాస్ ఏమైతే ఉన్నాయో అవి మాత్రమే నీట్గా నేను eyebrow మిషన్తో చేసేసుకునేదాన్ని. దాని తర్వాత నేను కాకినాడలో చేయించుకున్నాను బ్యూటీ పార్లర్కి వెళ్ళి. సో అప్పుడు ఫస్ట్ టైం చేయించుకున్నాను. నాకు పెద్ద పెయిన్ అనిపించలేదు, చాలా బాగా చేశారు. సో ఆ పిక్ అయితే సైడ్ ఎక్కడో దిక్కున యాడ్ చేస్తాలేండి. ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు, నాకు బాగా నచ్చాయి. అదే మోడల్ కంటిన్యూ చేద్దామన్నా కూడా అవ్వలేదు. సో తర్వాత మళ్ళీ మా విలేజ్లోనే చేయించుకున్నాను. సేమ్ అలాగే నేను తిక్కుగానే ఉంచేయమన్నాను. మనకు చెప్పడం కూడా రావాలండి eyebrows చేసినప్పుడు, మాకు ఈక్వల్గా సమానంగా ఉంచాలి I eyebrows అని చెప్పాలి. మనం చెప్పలేదంటే కనుక వాళ్ళు సన్నంగా చేసేస్తారంట. ఫస్ట్ టైం నాకు తెలియలేదు, నేను చెప్పలేదు, ఆవిడ సన్నంగా చేసేసింది. ఆవిడది తప్పు లేదులేండి, నాదే తప్పు. సో నేను చెప్పాలి. తర్వాత సారి ఎప్పుడు చేయించుకున్నా కూడా నన్ను తిక్కుగానే ఉంచమన్నాను. కాకపోతే పెయిన్ అయితే చాలా ఎక్కువ వచ్చేసేది. అందుకు నేను ఎప్పుడూ చేయించేదాన్ని కాదు, ఏదో ఎప్పుడో పున్నానికి అమావాస్యకి ఫంక్షన్స్ ఉంటే తప్ప. ఈ మిషన్తో అయితే నాకు చాలా బాగా వర్క్ వర్క్ అవుతుందనే చెప్పచ్చు. కొత్తగా ఎవరైనా eyebrows చేయించుకునే వాళ్ళకైతే ఈ మిషన్ అయితే యూస్ చేయకండి. ఎందుకు యూస్ చేయొద్దు అంటున్నానంటే, ఎక్కువగా ఇది యూస్ చేసే మనకి కొత్తగా చేయించుకునే వాళ్ళకి eyebrow షేప్ అనేది ఉండదు. ఇంకో మంచిగా బ్యూటీ పార్లర్ ఎవరొకరు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఒక షేప్ తీయించుకుని ఆ షేప్తో eyebrows చేయించుకున్న తర్వాత దాన్ని కంటిన్యూ చేయడానికి ఈ eyebrows మిషన్ యూస్ చేయండి. కానీ కొత్త వాళ్ళు ఎవరైతే ఉంటారో ఫస్ట్ ఫస్ట్ eyebrows మిషన్తో చేసేసుకుందామంటే బాగోదండి. ఎందుకంటే మన ఫేస్కి తెలియదు కదా.
దలసరిగా ఉంటుంది హెయిరు. సో దానివల్ల ఏంటంటే eyebrows నాకు థ్రెడ్డింగ్ చేయించుకున్నప్పుడు ఏంటంటే చాలా పెయిన్ వచ్చేసేది. సో దాంతోపాటు వాళ్ళు ఏంటంటే స్కిన్ కూడా లాగేసేవారు అనమాట, ఇంకా పెయిన్ వచ్చేసేది. సో అలా ఉన్న వాళ్ళకైతే ఇలాంటి గ్యాడ్జెట్ అయితే బాగా యూజ్ అవుతుందని చెప్పచ్చు. సో చాలా నీట్గా వస్తుంది. మనం చూసుకుంటూ నీట్గా చేసుకుంటూ రావాలి. ఎటు అటు అయిందంటే eyebrow మొత్తం బిస్కెట్ అయిపోద్ది. సో మెల్లగా చేసుకుంటూ రావాలి. అండ్ eyebrows ఎవరైనా కొత్తగా చేయించుకోవాలి అనుకుంటే మాత్రం మీ ఫేస్ ఫీచర్స్ బట్టి కొంతమంది చేసేవాళ్ళు ఉంటారు. మీకు ఇలా సరిపోతుంది, ఇలా బాగుంటుంది అనేవాళ్ళు. సో వాళ్ళ దగ్గర చేయించుకోండి. కొంచెం ఫస్ట్లో కొంచెం మనీ ఎక్కువైనా కొంచెం నీట్గా వస్తాయి ఫస్ట్ టైం చేయించుకునే వాళ్ళు. కొంతమందికి తెలీదు, సన్నంగా చేసేస్తారు ఆటోమేటిక్గానే. అలాంటి వాళ్ళ దగ్గర మాత్రం చేయించుకోవద్దని చెప్తాను. ఓవరాల్గా నాకైతే eyebrows అయితే ఈ మిషన్ బాగా నచ్చింది, జిగేల్ రాణి అయితే. సో చాలా బాగా వచ్చినాయి నా eyebrows కూడా, నీట్గా కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగా నచ్చింది జిగేల్ రాణి. వర్తబుల్లే, పర్లేదు. నేను టూ ట్వంటీ కొన్నాను, బాగానే వచ్చాయి. మరి ఎన్నిసార్లు యూజ్ అవుతుందో ఎప్పుడు పోద్దో తెలియదు. మరి ఫస్ట్ టైం యూజ్ చేశాను, నాకైతే బాగా నచ్చింది. నాకు ముందు కొన్న eyebrow trimmer మీద ఇది బాగా నీట్గా వచ్చింది. అది పెద్దగా కట్ చేసేది కాదు హెయిర్. సో అది తెలియకుండా కూడా ఎక్కువ కట్ అయిపోయేది అనమాట. సో దీంతోపాటు ఫేస్ది అన్వాంటెడ్ హెయిర్ రిమూవ్ చేసుకునేది కూడా ఇచ్చారు కదా, సో దాన్ని కూడా చెక్ చేద్దాం. నాకు అప్పర్ లిప్ మీద లైట్ లైట్గా హెయిర్ అయితే ఉంటుంది, చిన్న చిన్న హెయిర్. అది పోతుందో లేదో అనేది ట్రై చేస్తాను. బుజ్జి మిర్రర్లో చూసుకుంటున్నాను అనమాట. మీ కెమెరా వైపు చూసుకుని నేను చేశానంటే eyebrow అసలే ఫస్ట్ టైము, మా ఫ్రెండ్ మ్యారేజ్ కూడా ఒకటి ఉందన్నమాట, మొత్తం బిస్కెట్ అయిపోద్ది అక్కడికి వెళ్ళేటప్పటికి. అందుకనే అద్దంలో చూసుకుంటూ చేస్తున్నాను అనమాట. ఇలా అయితే తీసుకుంటున్నాను. అప్పర్ లిప్ మీద హెయిర్ అది రిమూవ్ రిమూవ్ చేస్తున్నాను. సో వర్క్ అవుతుందో లేదో చూడాలి. నాకు ఇదైతే పెద్దగా వర్క్ అయినట్టు ఏం అనిపించలేదు. నాది చిన్న చిన్న హెయిర్ కట్ మూలంగానేమో తెగట్లేదు. అండ్ చేతి మీద అవి చూసుకున్నప్పుడు చేతి మీద హెయిర్ ఉంటుంది కదా, దాన్ని అయితే రిమూవ్ చేసినప్పుడు అయితే క్లీన్గానే రిమూవ్ అయ్యింది. దీంతో అయితే ఇలా చేస్తున్నాను.
ఓవరాల్గా ఇదైతే యూజ్ఫుల్ ప్రోడక్ట్.
మధ్యలో అనే చెప్తాను. కాకపోతే ఫేస్ రిమూవర్ మాత్రం పెద్దగా యూజ్ఫుల్ అవ్వలేదు నాకు. ఓవరాల్గా అయితే ఈ ప్రోడక్ట్ అయితే నచ్చింది, వర్తబుల్ అనే చెప్పచ్చు. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఒకసారి ఛానల్ చెక్ చేసేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye. Thank you for watching this video.